Hello foodies, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము పల్లీలతో evening snacks ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా చేసేయచ్చు. చిన్నపిల్లలైనా కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చండి. ఈ ప్రాసెస్లో చాలా చాలా హెల్తీ ఫుడ్ కూడా ఇది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. చూస్తున్నారు కదా, నేను బాగా శుభ్రంగా కడుక్కున్న పచ్చి వేరుశనగలను తీసి కడాయిలో వేసుకొని ఉడికించుకోవడానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మొత్తం వేసేసి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత పల్లీలు తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలండి మిక్స్ చేసుకోవడానికి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఆల్రెడీ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి కొద్ది తక్కువగానే వేసుకోండి. అలాగే కారపొడి, మీరు స్పైసీగా కావాలంటే కొద్దిగా ఎక్కువగా వేసుకోవచ్చు. నేను మీడియంగా పెడుతున్నాను పిల్లల కోసమని. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి సన్న సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు ఒక టమోటా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న పచ్చి వేరుశనగ పప్పును తీసి అందులోకి యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కారం మొత్తము పచ్చి వేరుశనగ పప్పుకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మెల్లమెల్లగా కలపడం వల్ల వేరుశనగ పప్పులోని వాటర్ మొత్తము సాల్ట్లోకి వెళ్ళి సాల్ట్ కరిగిపోయి చాలా బాగా పడుతుంది. సాల్ట్ అనేది తినడానికి టేస్టీగా ఉంటుంది. చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. ఐరన్ కంటెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కదా పల్లీలు. ఈవినింగ్ స్నాక్స్గా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చాలా ఈజీగా ఆయిల్ లెస్గా చేసుకుని తిన్నామంటే చాలా హెల్తీగా ఉంటాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తము కారము సాల్ట్ పట్టే విధంగా కలుపుకోవాలండి. ముందుగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు సన్న సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. ఈ ఆనియన్స్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పల్లీలు స్నాక్స్లో. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలండి. పుల్ల పుల్లగా, మధ్య మధ్యలో కారము, ఆనియన్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్స్గా ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి snacks కోసం మన ఛానల్ని చెక్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి ఇలాంటి snacks ఐటమ్స్. చూసి అలాగే నా వీడియోస్కి లైక్స్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye friends, have a nice day.